అందరికీ నమస్కారం. శింగనమల నియోజకవర్గం ఈ రోజున మా అధ్యక్షులు, మా అధినేత, మా లీడరు, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా శింగనమల మండలం శింగనమల నియోజకవర్గంలో ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు బ్రెడ్లు, దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ రోజున దేశంలో ఎటువంటి నాయకుడు కూడా చేయని అనేక కార్యక్రమాలు, అనేక సొంత డబ్బు ఖర్చు పెట్టి ప్రజలకు ఆయన చేయడం జరిగింది. ఈ రోజున ఒకటి కాదు, ప్రభుత్వం ఏర్పడడానికి కారణము జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారే. ఈ కూటమి ఇంత బలంగా అభివృద్ధి పథంలో నడవడానికి కారణము జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారే. రాబోయే రోజుల్లో ఆయన్ని మేము ఇక్కడ లోకల్ లీడర్ గా చూడలేము, మేము దేశ నాయకుడుగా, దేశ ప్రధానిగా మేము భావిస్తున్నాము. రాబోయే రోజుల్లో నరేంద్ర మోడీ గారు కూడా మా అధ్యక్షులకు ఎప్పుడు కూడా మా అధ్యక్షులకు అండగానే ఉంటున్నారు. కాబట్టి మేము ప్రజలకు చేసినట్టు మంచి ఈ రోజున జనసేన పార్టీకి శ్రేయస్సుగా భావిస్తున్నాము. రాబోయే రోజుల్లో కూడా పార్టీ కేడర్ కూడా ఇక్కడ రాయలసీమలోనే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాదు, ఇతర రాష్ట్రాల్లో కూడా జనసేన పార్టీ రాజకీయంగా కానీ అంతర్జాతీయంగా ఎదుగుతుంది. మా నాయకుడే మాకు మాకు ధైర్యము, మా ధైర్యం, మా బలం మా నాయకుడే. ఎందుకంటే ఆయనంత నిజాయితీపరుడైన నాయకుడు దేశంలో ఎక్కడే కానీ లేరు. దేశ చరిత్రలోనే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తో గెలుపొందిన పార్టీ జనసేన పార్టీ. అవినీతి మచ్చలేని పార్టీ జనసేన పార్టీ. పేద ప్రజలకు అండగా ఉండే పార్టీ జనసేన పార్టీ. సో ఎందుకు నరేంద్ర మోడీ గారు మెచ్చుకున్నారంటే ఆయన కెపాసిటీ, ఆయన క్యాపబిలిటీ ఎంత అనేది దేశ ప్రజలకే తెలుసు. తమిళనాడు కావచ్చు, ఒడిశా కావచ్చు, మొత్తం కర్ణాటక కావచ్చు, ఎక్కడ చూసినా జనసేన పార్టీ ఆదరణ పెరుగుతోంది. ఓన్లీ ఆంధ్రప్రదేశ్ కాదు, అతను రాజకీయాల్లో అందరి మాదిరి కాకుండా పేద ప్రజల బడుగు బలహీన వర్గాలకు మంచి చేయడం ఉద్దేశంతోనే ఆయన సొంత నిధులు, సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని ప్రజలకు పంచుతున్నాడు. ఆయన జీతం కూడా, డిప్యూటీ సీఎం అయిన జీతం కూడా నలభై రెండు మంది పిల్లలకు గత ఆయన జీవితకాలం అంతా ఆ డబ్బుని పిల్లలకు, వికలాంగులకు, పిల్లలందరికీ పంచడం జరిగింది. కావున మేము ఆయన రాబోయే రోజుల్లో ఒక దేశ ప్రధానిగా కూడా చూడాలని మేము అనుకుంటున్నాం. పుట్టినరోజు ధన్య జన్మదిన శుభాకాంక్షలు మేము ఈ రోజు ఇక్కడే కాదు, సింగనమల నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి పల్లెలోనూ వాడవాడ బలంగా నిర్వహిస్తున్నాం. దీనికి కారణమైనటువంటి మాకు సూచనలు ఇచ్చినటువంటి జిల్లా అధ్యక్షుడు శ్రీ టీసీ వరుణ్ గారికి, మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ మురళీకృష్ణ గారికి, ప్రతి ఒక్కరికి జనసేన నాయకులకు, పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేస్తూ జై జనసేన. అందరికీ నమస్కారం. ఈ రోజున జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొనిదెల పవన్ కళ్యాణ్ గారి బర్త్డే సందర్భంగా ఈ రోజు శింగనమల నియోజకవర్గంలో మార్నింగ్ శింగనమల మండలంలో, మధ్యాహ్నము నార్పల మండలంలో, ఇప్పుడు పుట్లూరు మండలంలో ఆయన జన్మదినం సందర్భంగా అనేక కార్యక్రమాలు చేపట్టి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయితే శ్రీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో బలంగా పల్లెల్లో ఎదుగుదల అనేక విధమైన కార్యక్రమాల ముందుకు పోతా ఉంది. ఈ రోజున కూటమి ప్రభుత్వం ఇన్ని విజయాలు సాధించడానికి కేవలం ఒకే ఒక వ్యక్తి జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. ఎందుకంటే ఆయన నిజాయితీ అలాంటిది, ఆయన నిబద్ధత అలాంటిది, ఆయన పనిచేసే పనితనం అలాంటిది. ఆయన జేబులో సొంత డబ్బులు ప్రజలకు పంచి పెడతారు తప్పితే ఆయన ఏ పొద్దు ఒక అవినీతి పాల్పడింది ఏం లేదు. పల్లెలే పట్టుకొమ్మలు దేశానికి. తద్వారా ఎందుకు ఆయన పంచాయతీలోనే పంచాయతీ శాఖ తీసుకోవడం కారణం కూడా అదే.
పల్లెలు పల్లెలు ఎప్పుడైతే ఎదుగుతాయి, దేశం పట్టుకొమ్మలు అవుతాయి. సో ఈ రోజున ఈ పుట్లూరు మండలంలో పుట్లూరు మండలంలో సింగనమల నియోజకవర్గం ప్రతి గ్రామంలోనూ ఆయన జన్మదిన సందర్భంగా అనేక రకాల కార్యక్రమాలు చేపట్టి, సో మా సింగనమల నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి సాకే మురళీకృష్ణ గారు, జిల్లా ఉపాధ్యక్షులు అంకి ఈశ్వరయ్య గారి సమక్షంలో ఈ రోజు ఇక్కడ పుట్లూరు మండలంలో ఇంత ఘనంగా జరగడానికి ముఖ్య కారణం అంటే రవి సుధాకర్ గారికి, అలాగే మండల నాయకులకు, పుట్లూరు మండల నియోజకవర్గ నాయకులకు, కార్యకర్తలు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్.
జై హింద్.